నమస్తే, welcome to our channel. So ప్రస్తుతం మనతో పాటు గణపతి దత్తాత్రేయ ఉపాసకులు Muralidara Sharma గారు ఉన్నారు. నమస్కారం అండి.
మహాదేవ.
ఆంగ్ల సంవత్సరం ప్రారంభమైంది కాబట్టి రాశి ఫలితాలు ఏ రాశుల వాళ్ళకి ఎలా ఉంది అనేది తెలియజేయండి.
తప్పకుండా అమ్మా. వాస్తవానికి కూడా మనకు ఉగాది టు ఉగాది మాత్రమే పంచాంగం అనేటువంటిది మారుతుంది. సో కొన్ని కొన్ని ఛానల్స్లలో ఆంగ్ల సంవత్సరం రోజు ఆదాయ వ్యయాలు చెప్పడము ఇక అవన్నీ కూడా నేను చూస్తూ ఉన్నాను. బట్ ఓకే, రెండు వేల ఇరవై ఐదు మే వరకు కూడా ఏది కాదు, నాలుగు నెలల దాకా కూడా ఎట్లా ఉన్నాయో అట్లనే ఉంటాయి పరిస్థితి. మార్పులు చేర్పులు అయితే ఏమి ఉండవు. ముఖ్యంగా ద్వాదశ రాశులలో మేషరాశి మొదటిది. మేషరాశి వారికి ఒక చుక్క ఎదురు అనేటువంటిది గుర్తుంచుకోండి. ఒక ఎంతో అద్భుతంగా ఒక వెలుగు వెలిగినటువంటి మీకు ఏదో ఒక మచ్చ ఏర్పడబోతూ ఉన్నది ఈ జనవరి ఫిబ్రవరిలో, ఈ రెండు నెలలలో ఎప్పుడైనా కావచ్చు. మరొక విషయము, చాలా అంటే చాలా అద్భుతంగా పదకొండు నెలలు ఉండబోతున్నది మేషరాశి వారికి. ఇక్కడ ఒక చుక్క ఎదురు అని చెప్పా. ఒక దగ్గర పనిచేస్తున్నారు, ఐదేళ్ళు, నాలుగేళ్ళు, మూడేళ్ళు, పదేళ్ళు అయిందో ఎన్నేళ్ళు అయిందో, ఇన్నేళ్ళ నుంచి ఎవరు ఒక క్వశ్చన్ వేయని మిమ్మల్ని ఒక క్వశ్చన్ వేయడం కావచ్చును, లేదా ఏదో కొంత ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. సో మీకే ఆలోచన వస్తుంది, ఏం పని, ఎన్ని రోజులు చేయడం ఇది, ఏదైనా బిజినెస్ పెట్టుకుంటా కాదా, లేదా ఏదైనా వేరే జాబ్ వెతుక్కుంటా, లేదా ఏదైనా స్థానచలనం చేస్తా. ఎవరైతే జాబ్ వెతుక్కుంటా అనుకుంటున్నారో వెతుక్కోండి, ఎందుకంటే మిమ్మల్ని ఎట్లా ఉండనీయదు శనైశ్వరుడు, ఖచ్చితంగా తీసేస్తుంది అక్కడి నుంచి, నో డౌట్. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు బాగున్నవి, చేసుకోండి. సంతానం కాని వారికి కూడా అద్భుతంగా సంతాన యోగము ఉన్నది, ముందుకు వెళ్ళవచ్చు. మనీ రిలేటెడ్ మాత్రం ఎవరికి వద్దు, మనీ ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయొద్దు, గోల్డ్ కొనొద్దు, అదేవిధంగా ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయొద్దు. ఓకే, డబ్బులుంటే డిపాజిట్ చేసుకోండి, లేదా పక్కన పెట్టుకోండి.
సేవింగ్స్ చేసుకోవాలి.
ఇప్పుడు ఏది ఇన్వెస్ట్మెంట్స్ వద్దు, ఎలాంటిది కూడా ఎవరికి ఇవ్వద్దు.
అలాగే
ఇక విదేశీ ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో ప్రయత్నం చేయండి. విదేశంలో ఉండేటువంటి వారు ఎవరైతే ఉన్నారో పిఆర్ రిలేటెడ్ లైక్ వారికి పర్మనెంట్ అయ్యే పరిస్థితి ఉంది. లేదా వారి జాతకంలో ఏమైనా గ్రహ దోషాలు కానీ నడిచేటువంటి దశ అంతర్దశలు ఏమైనా ఇబ్బందిగా ఉంటే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేస్తారు.
ఇట్లా ఉండేటువంటి పరిస్థితి. సో మేషరాశి వారికి ఒకటే చెప్పేది, జాగ్రత్తగా ఉండండి. ఏం చేసినా ఒకసారి జన్మ చార్ట్ చెక్ చేసుకొని ముందుకు వెళ్ళండి. సో రెండవది వృషభ రాశి. వృషభ రాశికి సంబంధించి వీరికి సంతాన యోగము ఉన్నది, జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నవి, ఆల్రెడీ ఫేస్ చేస్తూ ఉన్నారు. హెల్త్ రిలేటెడ్ కానీ జాబ్ రిలేటెడ్ కానీ. వీరికి నాలుగవ నెల తర్వాత కొంత పర్వాలేదు అనేటువంటి పరిస్థితి ఉంది. నాలుగో నెల దాకా మీకు రెస్టే. నాలుగో నెల దాకా మీరు ఏది చేయాలనుకున్నా కూడా తప్పకుండా మీ వ్యక్తిగత చార్ట్ చెక్ చేసుకునే ముందుకు వెళ్ళాలి. ఐదో నెల తర్వాత ఎక్సలెంట్ ఉన్నది వృషభ రాశి వారికి. ఏ పని అంటే ఆ పని అయిపోతుంది. ఐదో నెల దాకా వెయిట్ చేయండి. ఈ లోపు ఏమైనా పనులు కావాలనుకుంటే ఒకసారి వ్యక్తిగత జాతకానికై సంప్రదించండి. ఎందుకంటే కాదు, ఇబ్బందిగా ఉంది.
సో నెక్స్ట్ రాశి మిథున రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
మిథున రాశి వారికి కొంత రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగులో కూడా ఇబ్బందులే ఉన్నాయి. ఇరవై ఐదులో ఎక్కువగా కూడా తీర్థయాత్రలు కావచ్చును, వెహికల్స్ కొనడం కావచ్చును, గృహ యోగము కావచ్చును, విదేశీ ప్రయాణాలు కావచ్చును, వివాహం కాని వారికి వివాహము, సంతానం కాని వారికి సంతానము, పిల్లల మిథున రాశి పిల్లలకు వివాహాలు సెట్ అవ్వడము, మిథున రాశికి సంబంధించినటువంటి పిల్లలు అంటే తల్లిదండ్రులది మిథున రాశి అయితే పిల్లలది వేరే ఏదైనా పిల్లలు విదేశానికి వెళ్ళడం, ఉన్నత చదువులకై బాగుంది. ఇక వీరి ఆర్థికంగా అమ్మ
ఉద్యోగాల కోసం ప్రయత్నం ఉద్యోగాల కోసం ప్రయత్నం ప్రయత్నం చేసే వాళ్ళకి ఎలా?
ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి ఇప్పుడు ఉన్న జాబు ఊడిపోకుండా ఉంటే చాలు, ఎక్కువగా ఆలోచించొద్దు. మీకు కూడా సుమారుగా కూడా ఆరవ నెల తర్వాత ఉద్యోగంలో మార్పులు చేర్పులు ఉన్నవి. మీరు అక్కడ ఉండరు, ఎక్కడైతే పనిచేస్తున్నారో అక్కడ ఉండలేరు. బదిలీలు కానీ హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది.
మరి నెక్స్ట్ రాశి కర్కాటక రాశి వాళ్ళకి ఎలా?
కర్కాటక రాశి వారికి చూసుకున్నట్టయితే కర్కాటక రాశి వారికి అష్టమ శని నుండి విముక్తి కలగబోతూ ఉన్నది. వివాహం కాని వారికి వివాహము, ఒకవేళ వివాహం జరిగి గొడవలు జరుగుతూ ఉన్నవి అనుకునేటువంటి వారికి కొంత సెటిల్మెంట్ బాగుంది. ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేసి ఉన్నారు అనుకుంటే ఆ మీ డబ్బు మీకు తిరిగి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కొంత వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి. టెంప్ట్ కాకండి, ప్రతి విషయానికి ఎక్కువగా ఎక్స్పెక్టేషన్ చేసుకోకండి. చదువు, పిల్లల చదువు కొంత ఇబ్బందికరంగా ఉండబోతూ ఉన్నది. అదేవిధంగా ఎవరైతే బిజినెస్లో ఉన్నారో వారికి చక్కటి బిజినెస్ కనబడుతున్నది. జాబ్ రిలేటెడ్ వారికి కూడా చక్కటి ఉద్యోగము కనబడుతున్నది. సంతానం వారికి కూడా సంతానం ఉన్నది. ఎవరైతే ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేశారో కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. అండ్ గ్యాస్ రిలేటెడ్ కానీ, అల్సర్ రిలేటెడ్ కానీ, స్టమక్ రిలేటెడ్ కానీ ఏమైనా కొన్ని ఇష్యూస్ వచ్చే పరిస్థితులు అయితే ఉన్నాయి. అవి చూసుకొని ముందుకు వెళ్ళండి.
అయితే నెక్స్ట్ రాశి సింహరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
సింహరాశి వారికి సంబంధించి సప్తమ శని నుండి అష్టమ శనికి వెళ్ళబోతున్నారు. బట్ మీకు గురువు పదకొండవ భావానికి రాబోతున్నాడు కనుక ఎక్సలెంట్. కొన్ని కొన్ని పనులు చాకచక్యంగా అద్భుతంగా ముందుకు వెళ్తాయి. కానీ ఇక్కడ అష్టమ శని కొంత మనీ ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ, ఆర్థికంగా కానీ లేదా ఆరోగ్యంగా కానీ ఏదో ఒకటి ఇబ్బందికరంగా ఉంటుంది. భార్యాభర్తలలో గొడవలు కానీ, ఈ గొడవలు కోర్టు రిలేటెడ్ వెళ్ళడం కానీ ఇలాంటివి అయితే కొన్ని ఉన్నాయి. రావాల్సిన ధనము తప్పకుండా వస్తుంది. ఉద్యోగం కానీ వ్యాపారస్తులకు కానీ అద్భుతంగా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇంకా వ్యక్తిగత చార్ట్లో కొంత ఏమైనా దోషాలు కానీ గ్రహస్థితి బాగా లేకుంటే చెప్పలేము.
అంటే రైట్. నెక్స్ట్ కన్యా రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
కన్యా రాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. సప్తమ శని వస్తుంది. సప్తమ శని భార్యాభర్తలలో గొడవలు కానీ, ఏమైనా విషయము దాపరికం ఉన్న విషయం బయటపడడం కానీ, లేదా ఇద్దరిట్లో ఎవరికైనా ఒకరికి హెల్త్ ప్రాబ్లం రావడం కానీ, దూర ప్రాంతాలకు ఏమైనా బదిలీలు కావడం కానీ జాబ్ రిలేటెడ్, సో భార్యాభర్తలకు సంబంధించి కొంత అన్యోన్యత లోపించడం కానీ, పార్ట్నర్షిప్లో బిజినెస్ చేసేటువంటి వారికి గొడవలు రావడం కానీ, వివాహం కాని వారికి తండ్రి లేని సంబంధాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. వివాహం కూడా సెటిల్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్నారో తప్పకుండా వ్యక్తిగత చార్ట్ అయితే చెక్ చేసుకోండి. ఇక్కడ సప్తమ శని కనుక కొన్ని ఇబ్బందులు అయితే ఉంటాయి.
రైట్. నెక్స్ట్ రాశి తులారాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
తులారాశి వాళ్లకు మే తర్వాతనే బాగుందమ్మా. మే తర్వాతనే గురువు మార్పు ఉన్నది కనుక ఈలోపు మీరు కొంత అప్రమత్తంగా ఉండాలి. ఎవరితో వాదించడం కానీ, గొడవలు కానీ, ఇన్వెస్ట్మెంట్స్ కానీ ఇలాంటివి ఏది చేయకుండా ఓపికతో ఉండండి. ఇంకొక నాలుగు నెలలు ఓపిక పడుతూ ఉండండి. మే తర్వాత రెండు వేల ఇరవై ఐదు మొత్తం తులారాశి వారిది.
రైట్.
ఏ పని అంటే ఆ పని ఇరవై ఐదు మే తర్వాత హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది, అంతే.
రైట్. నెక్స్ట్ వృశ్చిక రాశి వాళ్ళకి ఎలా ఉంది?
వృశ్చిక రాశి వారికి చూసుకుంటే వీరికి కూడా ఇక మనకు అష్ అర్ధాష్టమ శని ఎండింగ్ దశ ఇది. అర్ధాష్టమ శని ఎండింగ్ దశ, గురువు ఎనిమిదవ భావానికి వెళ్తున్నాడు. ఏదైతే పనులు కావాలి అని చెప్పి మీరు సంకల్పం పెట్టుకొని కూర్చున్నారో ఆ పనులు ఇరవై ఐదు మే తర్వాత అవుతాయి. అప్పటిదాకా ఓపికతో ఉండే ప్రయత్నం చేయండి. వృశ్చిక రాశి వారు కొంత ఈ ఇంత నాలుగు నెలలు అయితే ఇబ్బందికరంగానే ఉంది. నాలుగు నెలలు కూడా కొంత ఓపికగా ఉండేటువంటి ప్రయత్నం చేస్తూ అందరికీ రెమెడీస్ లాస్ట్లో చెప్దాం.
రైట్.
ప్రతి పని ఏ పనైనా కూడా ఇరవై ఐదు మే దాకా ఓపిక పట్టండి. ఎందుకంటే గురువు కావచ్చును, శనైశ్వరుడు కావచ్చును, అన్ని గ్రహాలు మార్పున్నవి. సో ఇప్పుడు ఇక్కడ వివాహానికి సంబంధించినటువంటి ప్రయత్నం చేసుకునేటువంటి వారు ఈ మూడు నెలల లోపే ప్రయత్నం చేయండి. సంతానానికి సంబంధించిన వారు కూడా ఈ మూడు నెలలు, జనవరి, ఫిబ్రవరి, మార్చ్. బిజినెస్ పెట్టాలి అనుకున్నా కూడా ఈ మూడు నెలలు ప్లాన్ చేసుకోండి. గురువు మీకు సప్తమాతున్నాడు, బాగున్నాడు. తర్వాత అష్టమ స్థానానికి వెళితే కొన్ని ఇబ్బందులు అయితే ఉంటాయి. సో అది గమనించుకొని మీ వ్యక్తిగత చార్ట్ కూడా చెక్ చేసుకొని ముందుకు వెళితే మంచి ఫలితాలు ఉంటాయి.
మరి తదుపరి రాశి ధనస్సు రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
ధనస్సు రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో వీరికి మూడో నెల తర్వాత కొంత మార్పులు ఉన్నాయి. మూడవ నెల తర్వాత స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు, కొంత ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ ఏవైనా ఉంటే అవి ఇంకా పెద్దగా అవ్వడం కానీ, ల్యాండ్ సేల్ అవ్వడం కానీ, లేదా వీరి తల్లిగారికి మీకు కొంత వీరికి కొంత గొడవ ఏర్పడడం కానీ, కొంత దూరంగా ఉండడం కానీ, ఇంటికి ఉన్ను వీరి తల్లిగారికి అంటే లైక్ ఇంటికి ఉన్ను ఇంటికి దూరంగా ఉండే పరిస్థితి అనుకోండి. విదేశాలలో ఉండేటువంటి వారు ఇక్కడికి రావడము, పిఆర్ రిలేటెడ్ ఉండేటువంటి వారికి కొన్ని ఇష్యూస్ రావడము, అదేవిధంగా వివాహ ప్రయత్నంలో ఉండేటువంటి వారికి ఐదో నెలల తర్వాత ముందుకు వెళ్ళండి. నాలుగో నెలల తర్వాత రావాల్సిన ధనం ఏదైతే ఉందో అది రాకపోగా కొన్ని చిక్కులు అయితే ఏర్పడబోతున్నాయి. ధనస్సు రాశికి సంబంధించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఉద్యోగ ప్రయత్నాలలో వీరికి మూడో నెలల తర్వాత ఖచ్చితంగా సక్సెస్ రేటింగ్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. సంతానానికి సంబంధించి కూడా బలం బాగా ఉంది. ధనస్సు రాశి పిల్లలు కొంత హెల్త్ రిలేటెడ్ కావచ్చును, ఏదైనా యాక్సిడెంట్స్ కావచ్చును, ఏవైనా జరిగే సూచనలు అయితే ఉన్నాయి. సో వారిని కొంత జాగ్రత్తగా ఉండమని చెప్పండి ఈ సంవత్సరం.
మరి నెక్స్ట్ రాశి వచ్చేసి మకర రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
మకర రాశి వారికి డబ్బులు కొంచెం టైట్ అయినటువంటి పరిస్థితి. ఏదో ఫంక్షన్ చేశా, లేదా ఎక్కడైనా ఇన్వెస్ట్ చేశా, లేదా ఏదైనా ల్యాండ్ తీసుకున్నా, ఇలా అమౌంట్ అనేటువంటిది వీరు తొందరపడి కొంత ఖర్చు చేసో ఇన్వెస్ట్ చేసో కొంత మనీ స్ట్రక్ అయిపోయినటువంటి దాఖలాలు, ఖర్చు అయినటువంటి, అంటే ఒక లక్ష ఖర్చు పెట్టే దగ్గర సుమారుగా ఐదు లక్షలు ఖర్చు పెట్టి వివాహం కావచ్చును, ఫంక్షన్ కావచ్చు, జరిపించవచ్చును. ఎందుకంటే గురుబలం ఉంది. ఎవరైతే మకర రాశి వారు ఉన్నారో ఉద్యోగంలో మార్పులు కానీ, లేదా హెల్త్ ఇష్యూస్ రావడం కానీ, వ్యాపారంలో కొంత మందకోడిగా సాగడం కానీ, భార్యాభర్తలలో కొంత గొడవలు ఏర్పడడం కానీ, ఏదున్నా ఐదు నెల దాటిన తర్వాత కొంత పర్వాలేదు అనేటువంటి పరిస్థితి ఉంది. ఏదున్నా అప్పటి వరకు సైలెన్స్గా ఉండండి. ఎట్లయితే బండి వెళ్తుందో అట్లనే వెళ్ళనివ్వండి. హండ్రెడ్ స్పీడ్ కానీ లేదా ఓవర్టేక్ కానీ చేయకుండా హ్యాపీగా వెళ్ళండి, అంతే.
తదుపరి రాశి కుంభరాశి వాళ్ళకి ఎలా ఉండదు?
కుంభరాశి వారికి హెల్త్ ఇష్యూస్ కావచ్చును, మనీ రిలేటెడ్ కావచ్చును, అండ్ భార్యాభర్తలలో అన్యోన్యత కావచ్చును, రావాల్సిన ధనం రాకపోగా ఇబ్బంది, అదేవిధంగా కొంత గౌరవ మర్యాదలకు భంగం కలిగేటువంటి పరిస్థితి ఉంది. ఇక వస్తాయి డబ్బులు, రేపు వస్తాయి డబ్బులు, ఎల్లుండి వస్తాయి అనేటువంటి విధంగా ఉంటుంది. కొంత చెక్ బౌన్స్ కేసెస్ కావచ్చును, లేదా ఇష్టమైనటువంటి వస్తువులు అమ్మకానికి పెట్టడం కానీ, లేదా బంగారం కుదబెట్టడం కానీ, తక్కువ రేటుకే ల్యాండ్ అమ్ముకోవడం కానీ, ఇలాంటివి కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. తప్పకుండా వ్యక్తిగత చార్ట్ అనేటువంటిది చెక్ చేసుకోండి. కుంభరాశి అనగానే మన అది బాగుంది అంటే మీ వ్యక్తిగత జాతకంలో దశ అంతర్దశలు బాగుంటే బాగుంటాయి. సో
ఇండివిజువల్ చార్ట్ని బట్టి ఉంటుందంటారు.
అట్లా అలా చూసుకోవడం వల్ల బాగుంటుంది. ఏది చేసినా ఆలోచించి చేయండి, తొందరపడకండి. రెండు వేల ఇరవై ఐదు ఆరు నెలల తర్వాత కొంత బాగుంది, సుమారుగా ఎనిమిది నెలలు బాగుంది.
రైట్. తర్వాత లాస్ట్ రాశి అయిన మీన రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
మీనరాశి వారికి చాలా బాగుందమ్మా. వాస్తవానికి ఏలినాటి శని రెండో దశలో ఉన్నారు వీరు. సో కొంత శరీరము బద్ధకస్తంగా ఉండడము, భార్యాభర్తలలో అన్యోన్యత లోపించడము, పాప కార్యాలు చేయాలి అని చెప్పి ఇంట్రెస్ట్ ఎక్కువ కూడా రావడము. అంటే డబ్బు కావాలి, దేనికైనా నేను తెగిస్తాను అనేటువంటి విధంగా వీరి ఆలోచన విధానం ఉంటుంది. మత్తు పానీయాలకు ఎక్కువగా అడాప్ట్ అయ్యే పరిస్థితి ఉంది. సో మీనరాశికి సంబంధించినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో ట్వంటీ ట్వంటీ వన్ దాటినటువంటి వారు తల్లిదండ్రులు బాగా వారిని కనిపెడుతూ ఉండాలి. బ్రేకప్స్ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. తల్లిదండ్రులలో ఎవరో ఒకరు హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి మీనరాశి వారికి. మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఎవరికైనా గవర్నమెంట్ రిలేటెడ్ జాబ్ సర్చ్లో ఉంటే కొంత గడ్డు కాలం అని చెప్పి చెప్పవచ్చును. మనీ మీకు రాకపోగా కొన్ని ఎదురు దెబ్బలు అయితే ఉన్నాయి. సంతానం కోసం ఎవరైతే పరితపిస్తున్నారో ఇరవై ఆరు దాకా వెయిట్ చేయండి. ఇరవై ఐదులో అయితే పెద్దగా అమ్మవారి దయ వల్ల మీకు కావాలి అట్లా అని అంటలేను, కానీ కొంత వ్యక్తిగత చార్ట్లో మేబీ ఏమైనా పంచమ స్థానం కానీ ఏమైనా నడుస్తే బాగుంటుంది.
అలాగే
ఇక శత్రువులు విపరీతంగా పెరిగేటువంటి పరిస్థితి ఉంది
మీన రాశి వాళ్ళకి.
వీరు ఖచ్చితంగా ఆవ నూనెతో రావి చెట్టు వద్ద దీపారాధన చేయాలి. అండ్ ఎండుమిర్చితో దిష్టి తీసుకోవాలి. ఇదైతే ఖచ్చితంగా చేసుకోండి. వివాహం కాని వారికి వివాహం సెటిల్మెంట్ అయ్యే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఉద్యోగస్తులకు ఉద్యోగం లభించే పరిస్థితి ఉంది. కానీ వర్క్ ప్రెషర్ అవుతుంది. ఐదు గంటలు చేసే వద్ద ఎనిమిది గంటలు చేయాల్సి వస్తుంది. సో ప్రయాణం పెరగవచ్చును, గంట సేపు ప్రయాణమే ఉండవచ్చును. ప్రయాణంలో జాగ్రత్త, వాహన ప్రమాదాలు ఉన్నాయి. టెంప్ట్ అయి కార్లు కావచ్చును, టూ వీలర్స్ కావచ్చును, కొనకండి, ఓపికగా తీసుకోండి. దాన్ని ఈఎంఐ కట్టలేక అది సీజ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి.
ఇబ్బంది. రైట్.
సో అన్నీ ఇవన్నీ ఓవరాల్గా ఇట్లా ఉన్నాయి. ఒక్కొక్క రాశి గురించి అంటే మనకు పది నిమిషాలు చెప్పినా కూడా తక్కువనే అవుతుంది. కనుక ప్రతి వారు కూడా ఏలినాటి శనిలో ఉండేటువంటి వారు మేషరాశి, కుంభరాశి, మీనరాశి, మకర రాశి వెంకటేశ్వర స్వామి దేవాలయానికి ఏడు వారాలు వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని అర్చనాది కార్యక్రమాలు చేసుకొని ప్రదక్షిణాలు చేసి ఇంటికి వెళ్ళండి. ప్రతి శనివారం ఇక అర్ధాష్టమ శని సింహరాశి, ధనస్సు రాశికి అష్టమ అష్టమ శని ఏమో ఇక్కడ సింహరాశికి, అర్ధాష్టమ శని వచ్చేసి ధనస్సు. వీరిద్దరూ చక్కగా కూడా ఆవ నూనెతో దీపారాధన రావి చెట్టు వద్ద మీనరాశి వారు కూడా. అండ్ వృశ్చిక రాశి వారికి గురువు అష్టమ స్థానానికి వస్తాడు. సో అదేవిధంగా ఈ యొక్క మీనరాశికి మకర రాశి వారు అండ్ వృశ్చిక రాశి వారు గురువు వీరికి ఒకరికి ఆరు ఒకరికి ఎనిమిదో స్థానానికి వెళ్ళబోతుంది.
కన్యా మిథున,
కన్యా రాశి వారికి సప్తమ శని ఉంది. సో వారు ఒకసారి జన్మ చార్ట్ అయితే చెక్ చేసుకోవాలి.
అలాగేనండి. ద్వాదశ రాశుల ఫలితాలు చెప్పారు, ధన్యవాదాలు.
మహాదేవ్.